నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియచేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, వాస్తు పండితులు, అలాగే numerologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
ఈ శుక్రవారం, వచ్చే శుక్రవారం ఇరవై ఒకటవ తారీఖు jesta pournima, మహాజ్యేష్ఠిగా పిల పిలువబడేటటువంటి పూర్ణిమ.
అవును. అవునమ్మా. అవును.
చాలా చాలా పూర్ణిమ అంటేనే అదొక స్పెషల్ ఖచ్చితంగా డే.
అవును.
ఎందుకంటే చంద్రుడు చాలా అందగాడు అసలే, ఇంకా ఇంకా అన్ని కళలు సంతరించుకుని చాలా అందంగా కనబడుతుంటాడు.
అవును. అవును. <laughs>
నెలకు ఒకసారి మాత్రమే పూర్ణంగా అలా కనిపించేటటువంటి రోజు డెఫినెట్ గా అమ్మవారికి కూడా చాలా ప్రీతికరమైనటువంటి రోజుగా కూడా చెప్తుంటారు.
అవునమ్మా. అవును.
మరి మహాజ్యేష్ఠిని ఎలా వినియోగించుకోవచ్చు శుక్రవారంతో కూడినటువంటి మంచి రోజు, అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఎట్లాంటి సమస్యల నుంచి బయటపడటం కోసం ఈ పౌర్ణమికి అసలు ఏం చేయొచ్చు?
అది గూడా శుక్రవారం మంచి రోజు. హ్మ్. అవును.
అలాగే మీరు రకరకాల క్రతువులు, రకరకాల రెమెడీస్ కూడా చేయిస్తూ ఉంటారు.
అవును. అవును.
మీరేమేం రెమెడీస్ చేయిస్తారు పౌర్ణమి పౌర్ణమికి? ఇవన్నీ కూడా ఒకసారి చెప్పండి మేడం.
ఓకే. చెప్తామ్మా. పౌర్ణమి అనేటప్పుడు మన చంద్రుడి గురించి ఉంటుంది.
అవును,
కానీ చంద్రుడు ఎవరంటే మనకు ఆత్మకారకుడు. అవి కాకుండా మనశ్శాంతి ఇచ్చే గ్రహమే చంద్రుడిదా.
డెఫినెట్లీ.
అయితే అందరికీ కూడా శరీరకారకుడు. ఆరోగ్యం గురించి కూడా ఆయననే మేజర్‌గా. అయితే ఇప్పుడు చంద్రుడు జాతకంలో బాగా లేకపోతే మానసిక బాధలు ఎప్పుడూ ఉంటది. కొన్ని మంది చెప్తారు చంద్రాష్టమం తమిళ్‌లో చెప్తారు. అంటే నెలలో ఒక్కసారి చంద్రుడు అష్టమం అయితేనే సమస్య ఉంటుంది. కొన్ని జాతకాలకు చంద్రుడు ఎనిమిదిలోనే ఉంటూ ఉంటాడు. అసలు వాళ్ళకి అది చంద్రుడు అష్టమం అయి ఉంటాడు. అయితే వీళ్ళంతా కూడా తప్పకుండా ఈ పౌర్ణమి రోజుల్లో పూజలు చేసుకోవడం వల్ల మానసికంగా బాధల్లో ఉండే వాళ్ళు బయటపడతారు. ఆహ్, అన్నీ ఉంటుంది. కానీ వాళ్ళకి మనశ్శాంతి లేదని చెప్తారు చూడు, అది దీని వల్లదా.
అవును
అయితే మనం ఏందంటే ఇక్కడ మనం కొన్ని విషయాలు చూడాలి. ఈ పౌర్ణమి రోజు అంటే పౌర్ణమి రోజులో జనరల్‌గా ఎవరికి సత్యనారాయణ స్వామికి చేస్తాం పూజలు.
అవును అవును
నేను ప్రతి పౌర్ణమికి సత్యనారాయణ స్వామికి పూజ చేస్తాను నేను కూడా.
అవునా?
అసలు ఆయన తలుచుకుంటే తప్పకుండా గుర్తు చేస్తాడు.
<laughs>
ఈ మన ఈ పౌర్ణమి మర్చిపోయినా నెక్స్ట్ ఆ!
వచ్చేస్తుంది.
అట్లా చేస్తాడు. అయితే ఆయన చేసుకోవడం వల్ల ఏమైతుందంటే అందరికీ అష్ట ఐశ్వర్యం పెరుగుతది. అది అయితే తప్పకుండా ఖచ్చితంగా వస్తది. సరే, ఇప్పుడు మనం ఈ పౌర్ణమికి ఎలా పూజలు చేసుకోవాలి అని చూస్తే, ఇప్పుడు సత్యనారాయణ స్వామి పూజలు చేసేవాళ్ళు నార్మల్‌గా అందరికీ తెలిసే ఉంటది ఆ పూజ విధానం. కానీ మనం చాలామంది నార్మల్‌గా సింపుల్‌గా కూడా చేసుకోవచ్చు. బట్ ఎలా చేసుకోవాలంటే ఇంట్లో మామూలుగా మనం ఇంట్లో దీపం వెలిగించేసి విష్ణుమూర్తి ఫోటోనో లేదా సత్యనారాయణ స్వామి ఫోటో ఉంటేనో పెట్టేసుకోవచ్చు. లేదా ఆయన విగ్రహం ఉంటే కూడా సరిపోతుంది. విష్ణుమూర్తి అంటే తిరుపతి బాలాజీ ఉంటే కూడా ఆయననే అనుకోవచ్చు. సో అప్పుడు ఏందంటే పెట్టేసి ఫస్ట్ గణపతిని మనం ఆరాధించాలి. అంటే దీపం వెలిగించేసి. తర్వాత స్వామి వారికి ఒక పదకొండు కాయిన్స్ ముడుపు కట్టాలి. పదకొండు కాయిన్స్ అంటే ఇప్పుడు వన్ రూపీ కాయినే తీసుకోవచ్చు. అది పదకొండు. లేదు టూ రూపీ కాయిన్ ఉన్నా అది కూడా పదకొండు కాయిన్స్. కానీ అది కూడా ఒక్కసారి వాటర్‌లో వేసి వాష్ చేసేసి జస్ట్ అందులో రెండు సైడ్‌ని బొట్టు పెట్టి ఒక క్లాత్ మీద పెట్టేసుకోవాలి. ఒక యెల్లో క్లాత్, వైట్ క్లాత్‌ని యెల్లో క్లాత్‌గా చేంజ్ చేసుకోవాలి. అంటే పసుపు బట్టలాగా మనం పౌడర్ వేసి దానిలో డిప్ చేసి తీసి దాన్ని రెడీ చేసి పెట్టుకోవాలి.
పసుపు రాసి.
అయితే ఈ కాయిన్స్ కూడా పదకొండు కాయిన్స్ బొట్టు పెట్టి అక్కడ పెట్టేసుకోవాలి. ఫస్ట్ మన కోరిక ఏందంటే ఇప్పుడు వాళ్ళకి ఆర్థికంగా చాలా ఇబ్బందిలో ఉన్నారు. లేదు వాళ్ళ పాపకు పెళ్లి విషయం డిలే అవుతుంది. లేకపోతే వాళ్ళకి ఎవరైనా ఆరోగ్య సమస్యలో ఉన్నారంటే ఫస్ట్ ఈ కాయిన్ ఒకటొకటి పెట్టినప్పుడు స్వామి వారి పాదాలను గట్టిగా మనసులో ధ్యానం చేసుకుని, ఎందుకంటే స్వామి మీ దగ్గర వదిలేసినాం, మీద నాకు సాల్వ్ చేయాలి, వచ్చే పౌర్ణమి లోపలను మాకు మంచి జరగాలి అని చెప్పి ఒక్క కాయిన్ అట్లా పెట్టి మొక్కోవాలి. మళ్ళీ ఇంకొక కాయిన్ కూడా అలా పెట్టేటప్పుడు మళ్ళీ ఒక్కసారి అంత గట్టిగా సొంత తల్లి తండ్రితో మనం ఎంత ప్రేమగా మాట్లాడతామో అలానే చెప్పాలి.
ఎలా అలాగే చెప్పాలి. రైట్.
అలా చెప్పి ఒక కాయిన్ పెట్టి సత్యనారాయణ స్వామి నమః అట్లానే ఒక పదకొండు కాయిన్ని పెట్టేటప్పుడుని అట్లనే మొక్కి స్వా పదకొండు సార్లు దండం పెట్టుకోవాలి.
పదకొండు సార్లు కూడా దండం పెట్టుకోవాలి.
ఒక్కొక్క కాయిన్ పెట్టేటప్పుడు ఐదు ఐదు నిమిషాలైనా మొక్కాలి.
అబ్బా <laughs> సమయం తీసుకోవాలి.
ఎందుకంటే ఆ సమయం మనకు తెలియాల, ఆ భక్తి ఉండాలి. ఇలా పెట్టి ఆయనకు ఒట్టి భక్తియే చాలు, అంత నిజంగా మంచిగా చేస్తాడు ఆయన.
కరెక్ట్. ఆయనే సృష్టించాడు సకల చరాచర సృష్టికి, ఆయనకేమి ఇవ్వగలం మనం?
అంతే కదా! ఆ! అంతే కదా!
ప్రేమను తప్ప.
అది దా అందుకే.
<laughs> రైట్.
అలా చేసే దానివల్ల మనకేం టైం వేస్ట్ అయితదని అనుకోవద్దు. ఐదు ఐదు నిమిషం ఆ ఒక్క కాయిన్ పెట్టేటప్పుడు. సో, ఇలా మొక్కిన తర్వాత స్వామి నేను ముడుపు కట్టి పెడతాను. నాకు నెక్స్ట్ పౌర్ణమికంతా దారి చూపి, నువ్వు అసలే నేను నమ్ముతానని చెప్పి ఆ పదకొండు కాయిన్ ఆ క్లాత్ లోపల పెట్టి మంచిగా మూడు ముడిలేసి దేవుడి పాదాల దగ్గర ఉంచేవాళ్ళు.
బ్యూటిఫుల్.
కొన్ని విడిగా పువ్వులు, పువ్వులంటే మనకొచ్చి మల్లెలు కానీ, సంపంగి పువ్వులు దొరుకుతది. సో, అట్లా కూడా ఆయనకు ఇష్టమైనది. సో, అది అర్చన చేసేసి అంటే పాదాల దగ్గర వేసి స్వామివారి పేరు చెప్పి సత్యనారాయణ స్వామి నమః అని చెప్పి ఒక తొమ్మిది సార్లు వేసేసి తర్వాత స్వీట్, స్వీట్ అంటే మనం వచ్చి బెల్లంతో ఆహ్, బియ్యంలో కలిపి మనం అసలు ప్రసాదం చేస్తాం చూడండి. దాన్ని పరమన్నం అంటారా తెలుగులో?
అవును అవును, పరమాన్నం
మేము తలిహన్ అంటాము. సో, అట్లా చేసి స్వామివారికి ప్రసాదం ఆయనకి ఇష్టమైనది అవి. సో, దాన్ని మనం ప్రసాదం ఆయనకు ఆరతి చూపివ్వాలి పెట్టి.
పెట్టాలి.
తర్వాత కొంచెం తర్వాత ఆ ప్రసాదం తీసుకోవచ్చు. ఈ పౌర్ణమికి చేశారు కదా! నెక్స్ట్ పౌర్ణమి లోపల ఆయన తప్పకుండా దారి చూపిస్తాడు.
రైట్.
అప్పుడు కూడా నేను ఇలానే మీకు పూజ చేస్తాను మొక్కుకోవాలి. సరే.
ఇదంతా సాయంత్రం చేయాలా, రాత్రి చేయాలా, లేకపోతే పొద్దున్నే చేసుకోవచ్చా?
మాక్సిమం సాయంత్రమే ఇష్టం ఆయనకు.
ఆయనకి ఇష్టం.
సాయంత్రం చేస్తేనే మంచిది.
పొద్దునంతా ఉపవాసం ఉండి చేసుకోవాలి.
ఉపవాసం ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంచెం మంది హెల్త్ ఇష్యూ వల్ల ఆహ్, ఉపవాసం లేదు ఒకవేళ చేయవచ్చు.
అవును, చేయలేరు. ఒకవేళ ఓకే అనుకుంటే చేయొచ్చు.
అయితే ఏదైనా ఫ్రూట్స్ కానీ లేదా మిల్క్ అట్లా తీసుకోవచ్చేమో. అయితే మనం మంచిగా భక్తిగా చేయాలి. చేసిన తర్వాత ఆ ప్రసాదం కూడా మనం వేస్ట్ చేసుకోకుండా తినవాలి. సో, మనం పెట్టే స్వీట్ కానీ ఏదైనా.
అంతే అంతే.
ఆ ముడుపు ఏం చేయాలి అంటే ఇప్పుడు ఈ పౌర్ణమికి మొక్కుతాము, చేస్తాము. నెక్స్ట్ పౌర్ణమికి ఏమైతుందంటే మనకు ఆ పనులు మంచిగా అయితుందని మనకు అర్థమైపోతుంది. అప్పుడు మనం పూజ చేస్తాం మొక్కుంటాం. సేమ్ అప్పుడు కూడా ఇదే పదకొండు కాయిన్స్ కట్టి అసలు ముడుపులాగా పెట్టి ఆయన దగ్గర కోరుకుని, స్వామి నాకు మంచి చేశావు చాలా సంతోషం అని చెప్పి ఆ పూజను ఆ పదకొండు సార్లు ఆ కాయిన్ పెట్టి, అంటే పదకొండు కాయిన్ పెట్టి సేమ్ నెక్స్ట్ పౌర్ణమికి చేసి ఈ రెండు కాయిన్ది తీసుకెళ్ళి సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళి ఆయనకు ఉండిలో వేయవచ్చము.
రైట్.
లేదు అక్కడ వెళ్ళలేము మేము తిరుపతిదా వెళ్తామంటే తిరుపతిలో కూడా స్వామి వారికి వేయొచ్చాము. లేదు మీ ఇంటి దగ్గర ఏదైనా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటే కూడా విష్ణుమూర్తి ఆలయం అంటే విష్ణుకు వేయాలి అంతే, వేసేవాళ్ళు.
ఇరవై రెండు కాయిన్స్ వేసేయాలి
అట్లనే తీసుకెళ్ళి ముడుపుతోనే వేయవచ్చు, ముడుపుతోనే వేసేయవచ్చు.
ముడుపుతోటే.
వేసేసి చాలా సంతోషం స్వామి. ఆ ఆ విష్ణుమూర్తిని కూడా సత్యనారాయణ స్వామిగా మనసులో ధ్యానం చేసుకుని, స్వామి నాకు మంచి చేసి పెట్టావు, చాలా చాలా అసలు నేను చెప్పాలంటే నీకు thanks కాదు, అసలు నేను రుణపడి ఉన్నాను కూడా చెప్పుకోవాలి స్వామి వారికి.
రైట్. ఖచ్చితంగా ఆయనకి thanks చెప్పగలమా మనము?
<laughs> చెప్పలేము తను చెప్పలేము.
తండ్రికి thanks చెప్తామా?
కానీ ఆయనకు అంత సంతోషంలో మనం తీసుకెళ్ళి వేసేసి మన పనులు మంచిగా చేసి తప్పకుండా ఆయన పౌర్ణమి అంటేనే ఒక పౌర్ణమికి చేశారంటే చాలా వరకు ఆయన ఏం చేస్తాడంటే పౌర్ణమికి పౌర్ణమికి ఆయనకు పూజలు చేసేదానికి చాలా మంది పెట్టేసుకుంటారు టైం. జస్ట్ అది మీరు కాయిన్స్ పెట్టిదా చేయవాలని లేదు, ఒక రెండు సార్లు చేశారు అయిపోయింది. నెక్స్ట్ ఎప్పుడైనా కూడా ఒక రెండు నిమిషాలు తెలుసుకుంటే చాలు పౌర్ణమి రోజు ఆయనని.
రైట్ రైట్
సో ఇది ఒకటి మేజర్ చేయవచ్చమ్మా మనం.
రైట్.
ఎందుకంటే సత్యనారాయణ స్వామి అంటే ఇప్పుడు చంద్రుడు కూడా ఆయన దగ్గరే ఉంటారు అసలు కదా.
అవును అవును.
సో లక్ష్మీదేవి తోడు పుట్టిన ఆయన.
తోడబుట్టిన ఆయన
సో జనరల్ గా ఏంటంటే మనకు ప్రతి ఒక్కటి స్వామివారు విష్ణు స్వామి వారికి ఏంటంటే ఒక కళ్ళు సూర్యుడు అంటే ఒక కన్ను చంద్రుడు, అందుకే ఆయన దగ్గరే ఉంటారు కాబట్టి ఈయనకు పూజ చేసింది చంద్రుడికి చేసినట్టుగా.
చంద్రుడు. తప్పకుండా.
సో అలా చేసుకోవచ్చు.
రైట్. మీరైతే రెమెడీస్ ఎట్లా ఆ రోజున ఏమైనా చేయిస్తుంటారా?
ఆ చేస్తాం మేము. వచ్చి ఏంటంటే ఎక్కువ వశీకరణ పూజలు చేస్తాం.
పౌర్ణమికి
ఎలాంటి వశీకరణం అంటే ఇప్పుడు చాలా మందులకు ఎక్కువ చేతబడి జరిగిందని, లేదు కొంతమందిలో అస్సలు ఆరోగ్యం బాగాలేదు, లేదు మానసికంగా బాధపడుతున్నామండి, అసలు మా పిల్లలకి చాలా మానసిక ఇబ్బందుల వల్ల ఆ పిల్లలు అసలు హెల్త్ బాగుండట్లేదు, ఫుడ్ సరిగా తినట్లేదు, వాళ్ళు అసలు చెప్పిన మాట వినట్లేదు, ఎక్కువ సమస్యలు ఉన్నారు అని చెప్తారు చూడండి. అలాంటి వాళ్ళకి
అండి. ఈ రెమెడీస్ తో పాటు సత్యనారాయణ స్వామికి ప్రీతికరంగా ఎలా చేసుకోవచ్చు అనేది చాలా వివరంగా తెలియజేశారు.
అవును.
కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే.